సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గౌడ్ కి.
ఈరోజు తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ వైతాళికుడు మరి సర్దార్ పాపన్న గౌడ్ ఒక జన్మదినం సందర్భంగా ఇవాళ వాళ్ళ విగ్రహానికి మరి గార్లాండ్ చేయడం జరిగింది. వేసి వాళ్ళ యొక్క స్మృతులు, వాళ్ళ యొక్క జీవితం యొక్క విశేషాలు అన్నీ కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. సర్దార్ పాపన్న గౌడ్ మరి 18 ఆగస్ట్ వరంగల్ జిల్లాలో ఎప్పుడది 1650లో జన్మించడం జరిగింది. మరి ఆ టైంలోనే రాజులకు వ్యతిరేకంగా, ఫ్యూడలిజంకు వ్యతిరేకంగా, తురుష్కులకు వ్యతిరేకంగా మరి సామాజిక న్యాయం కొరకు, మరి సామాన్య దళిత పీడిత బహుజన ప్రజల కొరకు పోరాడినటువంటి వ్యక్తి. ఆయన యొక్క ఆశయాలు ఇవాళ కూడా మనకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ బర్త్డే సందర్భంగా ఇవాళ అఫీషియల్గా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. ఇక్కడ నిజామాబాద్లో కూడా పాపన్న గౌడ్ గారి యొక్క ఎక్కడైతే మనకు నిజామాబాద్లో ఉందో అక్కడ గార్లాండ్ వేసి అఫీషియల్గా కలెక్టర్ గారు, మేము, మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు అందరం కూడా గార్లాండ్ వేసి వాళ్ళ గుర్తించుకోవడము, వాళ్ళ జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గౌడ సోదరులందరూ కూడా పాపన్న గౌడ్ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు 374 సంవత్సరాలు అయింది, అయినా కానీ వాళ్ళ యొక్క జీవితము ఇవాళ కూడా ఆదర్శము. వాళ్ళ యొక్క ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో, వాళ్ళ ఆలోచన విధానం ఉందో, మరి దానికి నిదర్శనంగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిపాలన, ప్రజాపాలన, మరి సామాజిక న్యాయంతో మరి అందరికీ న్యాయం, అందరికీ మరి ఖచ్చితంగా అంటే న్యాయం జరిగేటట్టు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. కాబట్టి మరి పాపన్న రాయుడు గారిని గుర్తు చేసుకోవడం, మన బర్త్డే జరుపుకోవడం ఆయనది చాలా సంతోషంగా ఉంది, ఇవాళ గర్వంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను నిన్న నిజామాబాద్ ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. మీకు జియో కాపీ చూపించాను వాళ్ళకు. GO number 567 to 5th of the last month July 5th of the July నాడు, 15th of the July నాడు జియో ఇష్యూ చేయడం జరిగింది. దాంట్లో క్లియర్గా కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ రాయడం జరిగింది. ఏంటంటే ప్రతి కుటుంబానికి, దయచేసి మీరు అండి, ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి తీరుతామని కాంగ్రెస్ పార్టీ జియో ఇచ్చింది. దాంట్లో ఏంటంటే ఇప్పుడు చాలామందికి రాకపోవడానికి కారణాలు ఒక 2-3 ఉన్నాయి.
ఒకటి ఏంటంటే టెక్నికల్ రీజన్స్ అంటే కొంచెం ఆధార్ నంబరు తప్పుపడము, లేకుంటే బ్యాంక్ అకౌంట్లు తప్పుపడము, లేకుంటే బ్యాంక్ డేటాలో సింగిల్ విండో బ్యాంకులు కానీ ఇప్పుడు గ్రామీణ బ్యాంకులకు ఈ కోర్ బ్యాంకుకు లింక్ సరిగా లేకపోవడం, కొన్ని టెక్నికల్ ఇష్యూస్లో ఒక రీజన్. తర్వాత రెండో రీజన్ ఏంటంటే చాలామందికి గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఎవరు కూడా రేషన్ కార్డులు ఇవ్వలే. ఇవాళ రేషన్ కార్డులు లేని వాళ్ళకు కూడా లోను ఆగింది. అయితే దానికి కూడా పరిష్కారం ఇవాళ application forms already agriculture department release చేసిండ్రు. ఎందుకంటే రేషన్ కార్డు ఎందుకంటే అది ఒక కుటుంబాన్ని నిర్ధారించడానికి మాత్రమే. రైతుకు భూమి ఉండాలి, ఆ భూమికి పట్టా పాస్బుక్ ఉండాలి, పట్టా పాస్బుక్ మీద లోన్ ఉంటే రుణమాఫీ అయిపోతుంది, ఇంకా వేరే ఏం రిస్ట్రిక్షన్స్ లేవు. అయితే రెండవది, మేము పాస్బుక్ మన వైట్ రేషన్ కార్డు ఎవరైతే లేదో వాళ్ళకందరూ కూడా ఇంటింటికి పోయి ఆ ఒక అప్లికేషన్ ఫామ్ ఉంది వాళ్ళకి, అది ఫిర్యాదులది. ఆ ఫిర్యాదుల అప్లికేషన్ ఫామ్ మీద వాళ్ళు రాస్తే ఎక్స్టెన్షన్ ఆఫీసరే వాడిని నిర్ధారించి ఏ కుటుంబ నేపథ్యము ఏందన్నది నిర్ధారించి మళ్ళీ బ్యాంక్లో సైట్లో అప్లోడ్ చేస్తారు. ఇప్పుడు వేవింగ్ ఒక సైట్ ఉంది, ఏది ఫార్మర్స్ లోన్ వేవింగ్ అని ఒక సైట్ ఉంది, ఆ సైట్లో వాళ్ళు అప్లోడ్ చేస్తారు, వాళ్ళందరూ కూడా రుణమాఫీ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇవాళ 2 లక్షల రూపాయలకు ఒక కుటుంబానికి, నేను చెప్పి దయచేసి వినండి మీరు, 2 లక్షల రూపాయలకు పైన ఉన్నటువంటి కుటుంబాలకు వాళ్ళు బ్యాలెన్స్ అమౌంట్ కట్టాలి. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఎవరినో నష్టపరచాలని కాదు. ఇవాళ ఉద్దేశం ఏంటంటే పాత డ్యూస్ అన్నీ కూడా రైతులు క్లియర్ చేస్తే వాళ్ళకు ఏంటంటే ఇవాళ లోన్ రీషెడ్యూల్ అయిపోతుంది, తక్కువ ఇంట్రెస్ట్లో లోన్ దొరుకుతుంది, బ్యాంక్ వాళ్ళకు కూడా టోటల్గా రికవరీ అవుతుంది. సో ఇప్పుడు 2,50,000 ఉందనుకోండి ఒక కుటుంబం మీద, 50,000 కడితే 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. మేము చెప్పినాం 12 డిసెంబర్ 2018 నుండి 9 డిసెంబర్ 2023 వరకు 5 సంవత్సరాల బ్రాకెట్లో తీసుకున్నటువంటి క్రాప్ లోన్లందరూ కూడా రుణమాఫీ 2 లక్షల వరకు కుటుంబానికి మాఫీ చేస్తాం. ఆల్రెడీ జియో ఇచ్చేసిన ఆ జియోలో కూడా నేను దయచేసి మేము చెప్తా ఉన్నా, ఈ ఫిర్యాదులను కూడా ఇవన్నీ ఏదైతే ఇప్పుడు టెక్నికల్ ఇష్యూస్ చెప్పాను ఒక 2-3, ఒకటి 2 లక్షల పైన ఉన్న రుణమాఫీ, రెండోది తెల్ల రేషన్ కార్డు లేకపోవడం వల్ల, మూడోది ఇంకా కొంచెం డేటా ఎంట్రీలో కానీ టెక్నికల్ ఇష్యూస్ల వల్ల. సో ఈ డేటా ఇవన్నీ కూడా ఇవాళ మా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఇంటింటికి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ తీసుకొని వాళ్ళ దగ్గర ఫిర్యాదులు తీసుకొని మళ్ళీ బ్యాంక్ సైట్లో అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా రుణమాఫీ అవుతుంది. దీనికి కూడా మేము జీవోలను ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఒక నెల రోజులు దానికి గ్రేస్ పీరియడ్ అడగడం జరిగింది. సో కాబట్టి ఇవాళ రుణమాఫీ కాకపోవడం అన్న సమస్యనే లేదు. అది ప్రభుత్వం ఆల్రెడీ 31,000 కోట్ల రూపాయలు ఏదైతే కోర్ బ్యాంకింగ్లో డిపాజిట్ చేయడం జరిగింది. ఓన్లీ రైతులకు ట్రాన్స్ఫర్ కాలేదు. ఇంకో నెల రోజుల్లో ఈ ఫిర్యాదులన్నీ కూడా పరిష్కరించబడతాయి. తప్పకుండా అందరికీ రుణమాఫీ జరుగుతుంది. కాంగ్రెస్ మాట ఇచ్చిందంటే మాట చేసి, మా వాగ్దానం చేసిందంటే చేసి తీరుతుంది. ఇవాళ టీఆర్ఎస్ నాయకులు ఏదో మాట్లాడుతూ ఉన్నారు, 10 ఏళ్ళు ప్రజలను మోసం చేసి మరి ఈ రుణమాఫీ చేస్తామని చెప్పి చేయకుండా మరి మిత్తి కూడా చేయనట్టు 4 విడతలు చేస్తాం, 5 విడతలు చేస్తామని చెప్పి 10 ఏళ్ళు రైతులను మోసం చేసినటువంటి ఈ టీఆర్ఎస్ నాయకులు ఇవాళ రోడ్డెక్కి ఏదో రైతులను రెచ్చగొట్టి ఇంకా ఏదో దాంట్లో లబ్ధి పొందాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ అది దురుద్దేశం. అది ఇవాళ రైతులు హ్యాపీగా ఉన్నారు, పండగలు జరుపుకుంటూ ఉన్నారు. ఇవాళ టీఆర్ఎస్కి ఏంటంటే ఉనికి కోల్పోతూ ఉన్నారు. రైతులు ఆనందంగా ఉండి మరి రుణమాఫీ చేస్తే మరి మా ఉనికి ఎక్కడ కోల్పోతుందో, కాంగ్రెస్కు మంచి పేరు వస్తుందని ఓర్వలేని తనంతోనే ఇదంతా చేస్తూ ఉన్నారు. కానీ రైతులు మీరు గమనించండి, మీరు దయచేసి వాళ్ళ ట్రాప్లో పడకండి. వాళ్ళు ఇంతకుముందు మోసం చేసిర్రు, మళ్ళీ ఇంకేదో మిమ్మల్ని మడ్డిపెట్టి మళ్ళీ రోడ్డు మీద తీసుకురావాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలా ట్రాప్లో పడకండి. మీరు ఏది ఉన్నా కానీ కన్సర్న్ బ్యాంకు కానీ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి, 100% మీ రుణమాఫీ జరుగుతుంది. ఇలా ప్రతిపక్షాలు ముఖ్యంగా టీఆర్ఎస్ వాళ్ళు సిగ్గు లేకుండా రోడ్డు మీద ధర్నాలు చేస్తున్నారు. 10 ఏళ్ళు ప్రజలను మోసం చేసి ఇవాళ రైతు బంధు పేరు మీద గుట్ట బోర్లకు లేకుంటే పెద్ద పెద్ద భూస్వాములకు ఇచ్చి 24,000 కోట్లు దుర్వినియోగం చేసినటువంటి టీఆర్ఎస్ వాళ్ళు రైతులను మోసం చేసి రుణమాఫీ చేయనటువంటి 10 ఏళ్ళు, మళ్ళీ కాళేశ్వరం కడితే కాళేశ్వరం కూలిపోయింది 3 ఏళ్ళకే. ఇవాళ చేపల స్కాము, గొర్రెల స్కాము, ఫోన్ ట్యాపింగ్లు ఒకటి కాదు వీళ్ళు చేసిన అన్యాయాలు. ఇవాళ మరి మొన్న సరిగా బుద్ధి చెప్పారు అసెంబ్లీలో తీసి బుద్ధి చెప్తే కూడా ఇంకా బుద్ధి రాలే వాళ్ళకు. ఇంకా ప్రభుత్వం మీద కుట్రలు పన్ని ఏదో ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మొన్న మళ్ళా బుద్ధి చెప్పారు లోక్సభ ఎన్నికల్లో కూడా 15 లోక్సభలలో ఒక దగ్గర కూడా డిపాజిట్ రాలే. ఇవాళ బాధ అంతా ఏంటంటే ఇప్పుడు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ మమ్మల్ని ఎక్కడ మేము ఉనికి కోల్పోతామో అని చెప్పేసి ఇదంతా కూడా రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా రాజకీయ కుట్ర తప్పితే, తప్పుడు ప్రచారం తప్పితే దాంట్లో వాస్తవం లేదు.